తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు హీట్ ఎక్కుతున్నాయి. ఎండల వేడి ఒకవైపు, ప్రచార ఉధృతి వేడి ఒకవైపు, మొత్తానికి ఒక రాజకీయ కాక ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి సంబంధించి ఒక లేటెస్ట్ సర్వే తెర మీదకి వచ్చింది. రైజ్ పేరుతో ఒక సర్వే వచ్చేసింది లేటెస్ట్గా. బిగ్ బ్యాటిల్ రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై నాలుగు రోజులు, ఆరు వందల అరవై రెండు మంది బృందం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, మూడు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు శాంపిల్స్ తీసుకున్నాము రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఈ రైజ్ సర్వే ఏం తెలిసింది? ఈ రైజ్ ఫలితాలు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి? కూటమి వైపు ఉన్నాయా? అధికార వైసీపీ వైపు ఉన్నాయా? ఏమున్నాయి అనేది ఈ సర్వే మనకు తెలుస్తుంది. ఇక్కడ వీళ్ళు ట్యాగ్లను కూడా ఇచ్చారు. ఏపీ అతిపెద్ద సర్వే రైజ్ అని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొన్నారు. మొదటి పేజీలోనే ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది. సో ఈ సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మన కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇచ్చారు. సో ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వైజ్గా పూర్తిగా వీళ్ళు డీటెయిల్స్తో సహా ఇచ్చారు. సో ఓవరాల్గా ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనేది చాలా స్పష్టంగా ఈ డీటెయిల్స్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వాళ్ళ శాంపిల్స్ ఏ విధంగా తీసుకున్నారు, ఆ శాంపిల్ సైజ్ ఏ విధంగా ఉంది, అన్నీ కూడా వీళ్ళు తయారు చేసినటువంటి రిపోర్ట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. సో మనం డైరెక్ట్గా ఇక ఫలితాల దగ్గరకు వచ్చేద్దాం. కరెంట్ స్టేటస్ అలయన్స్ అంటే కూటమి టీడీపీ జనసేన బీజేపీ తొంభై ఏడు కరెంట్ స్టేటస్ తొంభై ఏడు స్థానాల్లో గెలవబోతుంది. ఫోర్కాస్ట్ అంటే ఇక నూట ఎనిమిది నుంచి నూట ఇరవైకి పెరిగే అవకాశం ఉండొచ్చు. నూట ఎనిమిది నుంచి నూట ఇరవై. వైసీపీ ప్రస్తుతం అయితే ముప్పై నాలుగు స్థానాల్లో గెలుస్తుంది. సో అది నలభై ఒకటి నుంచి యాభై నాలుగుకి పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి చాలా స్పష్టంగా తెలిచారు. క్లోజ్ కంటెస్ట్ వచ్చేసరికి నలభై మూడు స్థానాల్లో చాలా పోటాపోటీ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ మనకి చాలా స్పష్టంగా ఎడ్జ్ అయితే కనిపిస్తుంది తొంభై ఏడు స్థానాల్లో కూటమి. ఇంతకుముందు మనం చూసాము చాలా సర్వేలు కూడా కూటమి వైపే ఉన్నాయి. సో అతిపెద్ద సర్వేగా చెప్తున్నటువంటి రైజ్ సంస్థ కూడా తొంభై ఏడు స్థానాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది నూట ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలకు పెరిగే ఛాన్స్ ఉన్నట్టు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ఎనభై ఎనిమిది స్థానాలు వస్తే అధికారాన్ని ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. సో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిదికి దాటి ఇచ్చారు, తొంభై ఏడు ఇచ్చారు, ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని కూడా చెప్పారు. సో ఈ సర్వే కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం ఉత్తరాంధ్ర రీజియన్ ముప్పై నాలుగు స్థానాలు వస్తే వీళ్ళు రీజియన్స్ వారీగా కూడా ఇచ్చారు. అలయన్స్ పద్దెనిమిది గెలవబోతుంది, క్లోజ్ ఫైట్ తొమ్మిది స్థానాలు ఉంటుంది. వైసీపీ మాత్రం ఏడు స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ముప్పై నాలుగులో ఏడు మాత్రమే వైసీపీ ఇప్పుడు గెలిచే పరిస్థితుంది. సో టఫ్ ఫైట్ అనేది తొమ్మిది, కొన్ని స్థానాలు అలయన్స్కి వెళ్ళొచ్చు, మళ్ళీ కొన్ని స్థానాలు వైసీపీకి వచ్చే పరిస్థితుంది. సో గోదావరి డిస్ట్రిక్ట్స్లో పరిస్థితి ఏంటంటే ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయి ఉభయ గోదావరి జిల్లాలో.
అలయన్స్ ముప్పై నాలుగులో ఇరవై మూడు వచ్చేస్తాయి. వైసీపీ ఆరు స్థానాల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉంది. క్లోజ్ ఐదు, ఐదులో మళ్ళీ రెండు మూడు ఈ పార్టీలు కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో గోదావరి జిల్లాలో ఒక ప్రభంజనం దిశగా కూటమి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తోంది. కేవలం ఆరు మాత్రమే వైసీపీకి ఇచ్చారు చూసారా. సో కూటమి ప్రభావం ముఖ్యంగా గోదావరి జిల్లాలో జనసేన ప్రభావం కూటమికి బాగా కలిసి వచ్చే అవకాశంగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరులో పరిస్థితి ఏంటంటే యాభై ఐదు స్థానాలు అక్కడ ఉన్నాయి. కూటమికి యాభై ఐదులో ముప్పై తొమ్మిది రాబోతున్నాయి. వైసీపీకి నాలుగు మాత్రమే రాబోతున్నాయి. ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ పోటాపోటీ పదకొండు మాత్రం రాబోతుంది. ఇతరులకి ఒక స్థానం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ యాభై ఐదులో ముప్పై తొమ్మిది స్థానాలు కూటమి కంటే చాలా ఎక్కువ సీట్లు కూటమికి రాబోతున్నాయి. ఒక ప్రభంజనం దిశగా కూటమి అడుగులేసే పరిస్థితి కనిపిస్తుంది. యాభై ఐదులో ముప్పై తొమ్మిది, ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ మళ్ళీ పదకొండు ఉంది, ఇందులో ఐదారు కూడా రావచ్చు. అంటే ఒక నలభై నుంచి నలభై ఐదు స్థానాలు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరులో వస్తున్నాయంటే సో కూటమి హవా ప్రస్తుతం ఏ విధంగా ఉందో చాలా క్లియర్గా చెప్పొచ్చు. రాయలసీమలో యాభై రెండు స్థానాలు ఉన్నాయండి. అలయన్స్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మాత్రమే. ఇక్కడ రాయలసీమలో వైసీపీకి సీట్లు పెరిగిన పరిస్థితి ఉంది. సో వైసీపీకి ముప్పై నుంచి ముప్పై నాలుగు స్థానాలు రావచ్చు. రెండు వేల పంతొమ్మిది లెక్క ఒకసారి చూసుకుంటే యాభై రెండు స్థానాల్లో నలభై తొమ్మిది స్థానాలు వైసీపీకి అప్పుడు గెలిచిన పరిస్థితి ఉంది. ఆ నలభై తొమ్మిది స్థానాలు గెలుచుకున్న వైసీపీ ఈసారి కొన్ని తగ్గించుకొని ముప్పై నుంచి ముప్పై నాలుగు పరిమితం అవుతుంది. సో రాయలసీమలో మాత్రం డెఫినెట్గా వైసీపీకి చాలా ఎడ్జ్ కనిపిస్తుంది. ఎక్కువ స్థానాలు రాయలసీమలోనే గెలవబోతున్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు స్థానాలు, కేవలం మూడు స్థానాల్లో మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గెలిచింది. ఇప్పుడు కూటమి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు స్థానాల్లో గెలవబోతోంది. సో రాయలసీమలో హవా అయితే వైసీపీదే, మనకి చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక ఓట్ షేర్ ఏ విధంగా ఉండబోతుందంటే అలయన్స్ యాభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, వైసీపీ నలభై మూడు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, సో అదర్స్ నాలుగు పాయింట్ ఐదు ఆరు ఐదు శాతం అనమాట. ఓట్ షేర్ మాత్రం అలయన్స్ కూటమికి యాభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ రైజ్ సర్వే అతిపెద్ద సర్వేగా చెప్తున్నారు. రైజ్ సర్వే కూడా చాలా స్పష్టంగా తేల్చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఈసారి కూటమిదే విజయం అని చెప్పి చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకసారి సీట్లకు సంబంధించి వివరాలు కూడా చెప్తున్నాను. అలయన్స్ ఇప్పటికైతే తొంభై ఏడు స్థానాలు కన్ఫర్మ్ అయిపోయినాయి. నూట ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలకు పెరిగే అవకాశం ఉంది. వైసీపీ ముప్పై నాలుగుకే ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఉంది. ప్రస్తుతం నలభై ఒకటి నుంచి యాభై నాలుగుకి మించదు. ఈసారి అధికారం కూటమిదే అని చెప్పి అతిపెద్ద సర్వేగా చెప్తున్నటువంటి రైస్ కూడా తెలియజేసింది.